మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి మీ బైబిల్స్ ఉంటే తెరవండి. Gospel of Mark chapter nine from verse seventeen, పదిహేడవ వచనము నుండి కొన్ని వచనాలు అందరం కలిసి చదువుకుందాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం. జనసమూహములో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగితిని, కాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అందుకాయన, విశ్వాసము లేని తరము వారలారా, నేనెంతకాలము మీతో ఉందును? ఎంతవరకు మిమ్మను సహింతును? వానిని నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పగా, మూగదయ్యం పట్టిన ఒక యవ్వనస్తుడు కనబడుతున్నాడు. మూగదయ్యం పట్టడం వలన ఈ యవ్వనస్తుడు ఎంత బాధపడుతున్నాడో అతని కుటుంబం వారు కూడా అంతే బాధపడుతున్నారు. నిజమేనండి, కుటుంబంలో దేవుడు పెట్టిన ప్రేమ ఆప్యాయత ఎంత గొప్పదంటే, మన కుటుంబంలో ఏ ఒక్కరికి బాగాలేకపోయినా, తల్లికి బాగాలేకపోయినా, తండ్రికి బాగాలేకపోయినా, తోబుట్టుకి బాగాలేకపోయినా, ఇంట్లో బిడ్డలకు బాగాలేకపోయినా మనకే ఆ కష్టం వచ్చింది అన్నంతగా మనం బాధపడతాం, ఏడుస్తాం, దుఃఖపడతాం. We will try our best. ఏం చేయగలను నేను, నా కుటుంబీకులు లేకపోతే నా ఫ్యామిలీ మెంబర్స్ ఈ వ్యాధితో ఉన్నారు, ఎలా వారికి సహాయం చేయాలని ఒక ఆరాటం, ఒక తపన వారికే కలిగితే ఆ బాధ, ఆ వ్యాధి, ఆ సమస్య ఎలా బాధపడతామో మన కుటుంబీకులకు వచ్చినప్పుడు కూడా అలాగే బాధపడతాం. ఈ వ్యక్తికి పట్టిన మూగ దయ్యము కేవలం మాట్లాడనివ్వకపోవడం మాత్రమే కాదు, కానీ ఈ మూగ ఆత్మ ఏం చేస్తుంది అని ఆలోచిస్తే వాడికి ఎక్కడ పడితే అక్కడ కింద పడవేస్తుందంట. నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లడం అంటే ఒక మాటలో చెప్పాలంటే అన్కాన్షియస్ అయిపోతున్నాడు. లిటరల్గా చెప్పాలంటే చూడండి, కొడుకు పుట్టగానే తల్లి తండ్రి ఎంతో సంతోషపడి ఉంటారు. అబ్బా మాకు మంచి కొడుకు పుట్టాడు అని పండగ చేసుకొని ఉంటారు, అందరికీ ఆ మంచి వార్త చెప్పుంటారు. పెరిగి పెద్దవుతూ ఉండగా మూగదయ్యం పట్టింది. పట్టిన తర్వాత ఆ మూగదయ్యము ఇతన్ని ఎలా బలహీనపరుస్తుందంటే ఎక్కడ పడితే అక్కడ పడిపోతూ, నోటిలోండి నురగలు కక్కుతూ, ఆ తర్వాత మూర్చిల్లిపోవడం అంటే అన్కాన్షియస్ అయిపోవడం. చాలా మందికి ఫిట్స్ అనే ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు కొన్ని కుటుంబాలలో జరిగిన సంఘటనలు మాకు ప్రార్థన కొరకు చెప్తూ ఉంటారండి. కొంతమంది ఏం చెప్తారంటే, మా ఫ్యామిలీలో పలానా వ్యక్తికి ఫిట్స్ అనే ప్రాబ్లం ఉందండి, ఆ ఫిట్స్ వచ్చినప్పుడు ఎక్కడ పడిపోతారో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, మెట్ల మీద ఎక్కుతున్నప్పుడు ఫిట్స్ వస్తే సడన్గా మెట్ల మీద పడిపోతే తలకు దెబ్బ తగిలిందంటే ప్రాణం పోతుంది. ఒక సహోదరి అంట అలాగే వారి ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి తల దూకుంటూ ఉన్నారంట. సడన్ గా ఫిట్స్ వచ్చి పడిపోయి ఆ డ్రెస్సింగ్ టేబుల్ కార్నర్ చాలా షార్ప్గా ఉందంట. ఆ కార్నర్కి వెళ్ళి తలకి దెబ్బ తగిలి ఆమె నిజానికి మరి ఆమె ప్రాణాన్ని కూడా కోల్పోయారంట. అలాంటి సంఘటనలు వింటున్నప్పుడు ఎవరికైనా మూర్ఛ రోగము అంటే ఒకవేళ ఎవరికైనా కన్వల్షన్స్ అంటారు, ఫిట్స్ వచ్చినప్పుడు వారు ఎలాంటి పరిస్థితుల్లో పడిపోతారో తెలీదు. కుటుంబీకులకు ఒక మాటలో చెప్పాలంటే అరచేతిలో గుండె పెట్టుకొని అమ్మో మా వాళ్ళకి ఎప్పుడు ఏమవుతుందో అని ఒక ఆందోళన కలుగుతూ ఉంటుంది. సో ఈ యవ్వనస్తుడు లేకపోతే ఈ మూగదయం పట్టిన కుమారునికి లైఫ్ రిస్కే చెప్పాలంటే. కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా నెమ్మదిగా రిలాక్స్గా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే అమ్మ రోడ్డు మీద వెళ్తుంటే అక్కడ పడిపోతాడేమో మూర్ఛ రోగం వచ్చి, ఒకవేళ ఏదైనా బస్సు ఎదురుగా వస్తున్నప్పుడు పడిపోతే ఆ బస్సు గుద్దేస్తే ఏంటి పరిస్థితి, లేకపోతే ఎక్కడైనా ఒక షార్ప్ ఎడ్జ్ ఉన్న దగ్గర పడిపోతే ఏంటి పరిస్థితి, ఒకవేళ ఎవరం దగ్గర లేనప్పుడు మూర్ఛపోతే ఏంటి పరిస్థితి అనే ఒక రకమైన ఆందోళన. చాలా దయనీయమైన స్థితిలో ఈ యవనస్తుడు ఉన్నాడు. మనం ఆ అపోస్తల కార్య గ్రంథంలో ఒక యవనస్తురాలికి దయ్యం పట్టింది అనే మాట కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాము. ఆమె సోద చెప్తూ ఉండేదని. ఆమెకు దయ్యం పట్టినప్పుడు ఆ దయ్యము ఆమెలో ఉండడం వలన ఆమె కొంతమందికి సోద చెప్తూ భవిష్యత్తును గురించి కొన్ని మాటలు చెప్తూ ఉండేదేమో, కానీ ఆ అపవిత్రాత్మ ఆ యవనస్తురాల్ని కూడా ఖచ్చితంగా బాధించి ఉంటుంది. ఎందుకంటే అపవిత్రాత్మ శక్తులు ఎవరిలోకి ప్రవేశిస్తాయో వారిని ఖచ్చితంగా నెమ్మదిగా ఉండనీయవు. సో ఈ యవ్వనస్తునికి నెమ్మది లేదు, ఈ యవనస్తునికి ఆరోగ్యం లేదు. అంత మాత్రమే కాదు, ఇతనిలో ఉన్న దురాత్మను బట్టి, ఇతనికి పట్టిన అపవిత్రాత్మను బట్టి అతని కుటుంబీకులకు ఎవ్వరికీ కూడా నెమ్మది సమాధానం లేదండి. కంటి నిండా నిద్ర ఉండుండకపోవచ్చు, ఎప్పుడు చూసినా టెన్షన్, ఎప్పుడు చూసినా స్ట్రెస్, ఇతనికి ఏమవుతుందో అనే ఒక ఆందోళనకరమైన పరిస్థితుల్లో యేసు ప్రభు వద్దకు ఆ వ్యక్తిని ఆ అతని తండ్రి తీసుకొని వచ్చినట్లుగా వాక్యంలో గమనిస్తున్నాం. చూడండి ఇరవయో వచనం, వారు ఆయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి, దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనుక వాడు నేల పడి నురుగు కార్చుకొనుచు పొర్లాడుచుండెను. యేసు ప్రభుకున్న శక్తి ఎలాంటిదంటే ఆ అపవిత్రాత్మ ఎంత బలమైన అపవిత్రాత్మ అయినప్పటికీ, ఎన్ని దయ్యాలు ఒక వ్యక్తిలో ప్రవేశించి వారిని పీడిస్తున్నప్పటికీ, యేసు నామాన్ని ధరించిన సేవకులు, యేసు నామాన్ని పెట్టుకున్న బిడ్డలు యేసయ్య వారి ఎదురుగా నిలబడితే గడగడలాడిపోతాయి. హల్లెలూయా. దేవుని బిడ్డల అపవిత్రాత్మలకు భయపడవలసిన అవసరమే లేదు. హల్లెలూయా. You don't have to be afraid of the evil spirits when you have God's spirit, God's power within you. నీ లోపల దేవుని శక్తి ఉన్నంత కాలము, నీ లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నంత కాలము అపవిత్రాత్మలకు కానీ అపవిత్రాత్మ శక్తులకు కానీ నీవు భయపడవలసిన అవసరం లేనే లేదు. యేసుక్రీస్తు ప్రభును చూడగానే అతనిలోకి ఉన్న అపవిత్రాత్మ వాడిని మళ్ళీ కింద పడేసింది, నేల మీద పొర్లాడుతూ ఉన్నాడంట. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్పినట్లు చూస్తున్నాం. ఇరవై ఒకటో వచనం, అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా అతడు బాల్యము నుండియే.
చాలా కాలం నుండి ఈ అబ్బాయి బాధపడుతున్నాడు, చాలా కాలం నుండి ఈ సమస్యతో అతను సతమతమవుతూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు వారిని చూసి, అక్కడున్న ప్రజలను చూసి వారి స్పిరిచువల్ కండిషన్ గురించి ఒక మాట మాట్లాడుతున్నాడండి. అక్కడున్న మనుషులందరికీ ఏం కనబడుతుందంటే, ఒక తండ్రి కష్టంలో కొడుకుని తీసుకొని వచ్చాడు, ఆ కుమారునికి అపవిత్రాత్మ పట్టుంది అనేది మాత్రమే ఫిజికల్ ఐతో చూస్తున్న వారందరికీ కనబడుతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారికి బాహ్య నేత్రాలతో మన స్థితిగతులు అర్థం కావడం మాత్రమే కాదు, కానీ మన అంతరంగిక స్థితి, మన ఆత్మీయ స్థితి, మన లోపల ఎలా ఉన్నామో అవన్నీ కూడా యేసయ్యకి తెలుసు. కాబట్టి యేసయ్య చెప్పిన మాట ఏంటంటే పంతొమ్మిదవ వచనంలో, అందుకాయన విశ్వాసము లేని తరము వారలారా, నేను ఎంత కాలము మీతో ఉందును, ఎంతవరకు మిమ్మును సహింతును, వానిని నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పగా. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటలు, ఈ టోన్ మనం అర్థం చేసుకుంటే, ఈ మాటలు చదవగానే అవి ఏ టోన్లో చెప్పుంటారో మనం ఇమాజిన్ చేసుకోవచ్చు కదండి. యేసు ప్రభువారు మిమ్మల్ని ఇంకెంతకాలం సహిస్తాను అన్నారంటే అది ప్రేమగా మాట్లాడిన మాట ఖచ్చితంగా కాదు, జాలిగా మాట్లాడిన మాట కూడా కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఒక ఇంపేషన్స్తో మాట్లాడిన మాట, కొంచెం కోపంగా అసహనంగా మాట్లాడిన మాట అని ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవచ్చు. యేసు ప్రభువు డిస్ప్లీజ్డ్గా వారికి ఉన్న స్థితిని బట్టి, వారి ఆత్మీయ స్థితిని బట్టి ఆయన సంతోషంగా లేడంట. What displeased Jesus? యేసు ప్రభు ఎందుకు సంతోషంగా లేరు ఆ సమయంలో అని ఆలోచిస్తే, ఆ వ్యక్తికి రోగం ఉన్నందుకు కాదు, లేకపోతే ఆ తండ్రి తీసుకొచ్చినందుకు కాదు, ఏంటి రాంగ్ టైంలో పట్టుకొచ్చారని కాదు, లేకపోతే చుట్టూ జనసమూహాలు నన్ను బాగా విసిగించేస్తున్నారని ఇంపేషెంట్గా మాట్లాడలేదు. కానీ విశ్వాసము లేని ఆ తరము వారితో దేవుడు మాట్లాడుతున్నారు. వారి వారిని గూర్చి యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, విశ్వాసము లేని తరము వారలారా, మిమ్మల్ని ఇంకెంతకాలం సహిస్తాను. యేసయ్య ఎవరిని సహించలేరు? పాపిని సహించలేడా అండి? పాపులను ఆయన ప్రేమించడంట. బైబిల్లో వ్రాయబడిన మాట ఏంటంటే ఆయన పాపుల స్నేహితుడు. Hallelujah. Jesus is a friend of sinners. చాలా మంది పరిసయ్యులు, శాస్త్రులు అందుకే లోపల చాలా ఆ కోపం తెచ్చేసుకునేవారు. ఎందుకంటే ఈయన దేవాది దేవుడు దైవ కుమారుడు అని చెప్పుకుంటూ వెళ్ళి పాపులతో స్నేహం చేస్తున్నాడేంటి, ఇతను ఒక హీఈస్ అ రబ్బుని అంటే ఒక బోధకుడుగా ఉండి పాపులతో వెళ్ళి కూర్చుంటున్నాడేంటి, పాపులతో భోజనం చేస్తున్నాడేంటి, పాపులతో స్నేహం చేస్తున్నాడేంటని వారు చాలా ఇంపేషెంట్ అయ్యారు. యేసు ప్రభు పాపులను చూసి ఎప్పుడు ఇంపేషెంట్ అవ్వలేదండి. ఎందుకంటే ఆయన పాపులను రక్షించడానికి లోకానికి వచ్చారు. హల్లెలూయా. కానీ ఆయన ఎవరిని చూసి ఇంపేషెంట్ అయ్యారంటే భక్తిలో ఉన్నామనుకొని, విశ్వాస మార్గంలో ఉన్నామనుకొని, దేవుని మందిరానికి వెళ్తూ కూడా, ఆ తర్వాత ఆ దేవుని ఆలయానికి వెళ్తూ కూడా, దేవుని వాక్యాన్ని ఎరుగుండు కూడా విశ్వాసము లేకుండా ఎవరు బ్రతుకుతున్నారో వారిని గూర్చి యేసయ్య సెలవిస్తున్న మాట, మిమ్మల్ని నేను ఎంతకాలము సహిస్తాను అంటే, Jesus observed the lack of faith in the people around him. ఆయన చుట్టూ ఉన్న వారిలో విశ్వాసము సరిపడినంత లేదు అని యేసయ్య చూశాడండి. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ కన్ను ఇలా తీసి చూస్తారు కదండి. యూజువల్గా డాక్టర్స్ కన్ను ఇలా తీసి చూడగానే వాళ్ళు అంటారు, చాలా ఎనిమిక్గా ఉన్నారమ్మా, రక్తం లేదు దేహాల్లో, సరిగ్గా ఆహారం పెట్టాలి, ఫలానా పేషెంట్ చాలా వీక్గా ఉన్నారని బ్లడ్ టెస్ట్ రాకముందే ఇలా తీసి చూసి చెప్పేస్తూ ఉంటారు. హార్ట్ బీట్ చూడగానే పేషెంట్ కండిషన్ ఒక మంచి సీనియర్ డాక్టర్కి అయితే ఎంతో కొంత అర్థమైపోద్ది రిపోర్ట్స్ రాకముందే. లంగ్స్లో ఎంత ఇన్ఫెక్షన్ ఉందో, లంగ్స్ ఎలా పనిచేస్తున్నాయి కూడా ఆ స్టెథోస్కోప్ పెట్టగానే వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది, వచ్చే శబ్దాలు, లోపలున్న పరిస్థితులను బట్టి. యేసుక్రీస్తు ప్రభువు అక్కడున్న ప్రజలందరినీ he watched them from a distance, ఒక దూరం నుండే వాళ్ళని చూశారు. ఒకే ఒక మాట చెప్తున్నారు, విశ్వాసం లేని తరము వారలారా, మిమ్మల్ని నేను ఎంతకాలము సహిస్తాను. ఈ రాత్రికాల సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు విశ్వాసానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకుందాం. యేసయ్య మనలో ఏం చూడాలని కోరుకుంటున్నారు? What is God intending to see in every believer? ప్రతి విశ్వాసిలో ఏం చూడాలని యేసయ్య కోరుకుంటున్నారు అంటే విశ్వాసాన్ని ఆయన కోరుకుంటున్నారు. తీసుకురండి ఆ వ్యక్తిని నా దగ్గర తీసుకురండి అని యేసయ్య చెప్పిన తర్వాత ఇరవై రెండో వచనం, అది వాని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్లలోను పడద్రోయును, ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుమనెను. ఈ తండ్రి అడుగుతున్న మాట ఒకసారి చూడండి, నీకేమైనా చేతనవుతుందా యేసయ్య? ఇది ఒక డిఫరెంట్ రిక్వెస్ట్ అండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నీకేమైనా చేత అయితే నా రోగం బాగు చేయండి అంటామండి. అలా డౌట్ ఉంటే మనం అసలు వెళ్ళను కూడా వెళ్ళం కదా. డాక్టర్ దగ్గరికి వెళ్ళాక డాక్టర్ ఇచ్చే ట్రీట్మెంట్ మీద పరిపూర్ణమైన నమ్మకంతో ఏం మెడిసిన్స్ రాస్తే ఆ మెడిసిన్స్ కొనేసుకుంటాం, ఏ టెస్టులు చెప్తే ఆ టెస్టులన్నీ చేయించేసుకుంటాం, ఎందుకంటే డాక్టర్ మీద ఉన్న నమ్మకం. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నీ చేతనైతే అనే మాట అనలేదండి. కానీ ఈ వ్యక్తి అంటున్నాడు, ఏమైనా నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుము. అంటే యేసు ప్రభుకు అర్థమైంది, వీళ్ళలో విశ్వాసం ఎంతో కొంత ఉంది కానీ ఉండాల్సినంత మాత్రం లేదు. There is faith but there is not enough faith. దేహంలో రక్తం ఉంది ఉంది కాబట్టి మనిషి బ్రతుకుతున్నాడు, కానీ చాలినంత రక్తం లేకపోతే మనిషి ఆరోగ్యంగా ఉండడు.
విశ్వాస జీవితంలో కూడా ఎంతో కొంత విశ్వాసం ఉంటే అద్భుతం రాదు. ఒక క్రైస్తవునిగా నేను బ్రతుకుతున్నానని చెప్పుకోవడానికి సరిపోతుందేమో, కానీ తగినంత విశ్వాసము, ఎక్కువ మోతాదులో విశ్వాసము, గొప్ప విశ్వాసం ఉంటే తప్ప నువ్వు నీ జీవితంలో అద్భుతాన్ని ఖచ్చితంగా పొందుకోలేవు. యేసు ప్రభువు ఇతను నీ వలనైతే, నీ నీ వలన ఏమైనా అయితే నా కుమారుణ్ణి బాగు చేయి అని అడిగిన ప్రశ్నకు వెరీ ఇంట్రెస్టింగ్ ఆన్సర్, చాలా ఆశ్చర్యకరమైన జవాబు యేసే చెప్తున్నారు. ఆ మాట చూడండి, ఇరవై మూడో వచనంలో రెండో భాగం. అందుకు యేసు, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. హల్లెలూయా. యేసే అంటున్నాడు, నా వలన అయితే అని అడుగుతున్నావు కదా బాబు, నేను అడుగుతున్నా నమ్మడం నీ వలన అవుతుందా అని అడుగుతున్నాడు యేసయ్య. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో కూడా మన కుటుంబాలలో, నీ కుటుంబంలో ఒక అద్భుతం కావాలి. నువ్వు అడుగుతున్నావు, యేసయ్య నువ్వు చేయగలిగితే, నీ వల్ల అయితే, నీకు చేతనైతే, నీకు శక్తి ఉంటే, నీకు సామర్థ్యం ఉంటే, నీకు నా మీద జాలుంటే, నీకు కనికరం ఉంటే అని నువ్వు అడుగుతున్నావేమో. యేసయ్య అంటున్నాడు, నీలో విశ్వాసం ఉంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. హల్లెలూయా. యేసయ్య అంటున్నారు, శక్తి నా దగ్గర చాలా ఉంది, ఏమైనా చేయగలను నేను, క్షణంలో నేను చేయగలను. నీ పరిస్థితి ఎంత పాతాళానికి దిగజారిపోయినప్పటికీ నిన్ను అత్యున్నతంగా నేను లేవనెత్తి నిలబెట్టగలను. కానీ నమ్మడం నీ వలన అవుతుందా? నమ్మడం నీకు చేతవుతుందా? Can you believe? If you can believe, all things are possible to him who believes. నమ్మిన వానికి సమస్తము సాధ్యము. ఈ మాట విన్నప్పుడు సమస్తము సాధ్యము అనే మాట బైబిల్ గ్రంథంలో ఇంకా చాలా దగ్గరలో మనం చూస్తాం. దేవునికి సమస్తము సాధ్యము. For nothing is impossible with God. మరియకు గాబ్రియేలు దూత ప్రత్యక్షమైనప్పుడు, సర్వశక్తిమంతుడు నిన్ను కమ్ముకుంటాడు, నీవు ఆ యేసుక్రీస్తు ప్రభు యేసు అనే ఒక కుమారునికి జన్మనిస్తావని మాట చెప్పిన తర్వాత దేవదూత చెప్పిన మాట ఏంటంటే, దేవునికి సమస్తము సాధ్యం. లూకాసు వార్తలో మనం ఈ మాట గమనిస్తాం. For nothing is impossible with God. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు, దేవునికి సమస్తము సాధ్యం. కానీ ఇక్కడ యేసే అంటున్నారు, నమ్ము వానికి సమస్తము సాధ్యము. హల్లెలూయా. నీవు నమ్మే వ్యక్తిగా ఉన్నావా? ఈ రాత్రికాల సమయంలో మనము జ్ఞాపకం ఉంచుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, అద్భుతం కావాలంటే నమ్మాలి. హల్లెలూయా. నీవు నమ్ముతున్నావా? నీలో నమ్మిక ఉందా? నువ్వు ఎంత నమ్ముతావో అంతే జరుగుతుంది అద్భుతం. నువ్వెంత నమ్ముతావో అంత వరకే దేవుని క్రియలను నీ జీవితంలో పొందుకుంటావు, చూస్తావు, అనుభవిస్తావు. ఈ మాట యేసే చెప్పిన తర్వాత ఆ దయ్యం పట్టిన వాని యొక్క తండ్రి ఏసైకిచ్చిన రిప్లై చూడండి, ఇరవై నాలుగో వచనం. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మిక ఉండకుండా సహాయము చేయుమని బిగ్గరగా చెప్పెను. Hallelujah. I like the transparency of that man. ఆ వ్యక్తిలో ఉన్న యథార్థత ఒకసారి చూడండి. కొన్నిసార్లు డాక్టర్ దగ్గరికి డౌట్గానే వెళ్తాం, కానీ డాక్టర్ గారు మీ మీద డౌట్గా ఉందని చెప్తామండి? చెప్పం కదా. కొన్నిసార్లు కొంతమంది మీద ప్రేమ ఉండదు, కానీ మీకు నాకు మీ మీద నిజంగా ప్రేమ లేదని చెప్తామా? చెప్పం. నటన ఎక్కువ. ఈ వ్యక్తిలో నటన కనిపించట్లేదు, ఈ వ్యక్తిలో చాలా యథార్థత కనిపిస్తుంది. You can see that transparency. నేను నమ్ముతున్నానయ్యా నువ్వు అద్భుతం చేస్తావని, కానీ ఒకవేళ అపనమ్మిక వస్తుందేమో నాకు భయం వేస్తుంది. అపనమ్మిక నాకు రాకుండా సహాయము చేయము. Hallelujah. I see another beautiful prayer here. ఇదే ఉపమా, ఇదే సంఘటనలో, ఇది ఉపమానం కాదు, నిజంగా జరిగిన సంఘటన. ఇదే సంఘటనలో నాకు రెండు ప్రార్థనలు కనబడుతున్నాయండి. ఒక ప్రార్థన ఏంటంటే అవిశ్వాసంతో చేసిన ప్రార్థన. అవిశ్వాసంతో ఏమైనా నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయి అంటే, అప్పుడు ఇతని ఫెయిత్ లెవెల్స్ చాలా డౌన్ ఉన్నాయి, తక్కువగా ఉన్నాయి, విశ్వాస పరిమితి చాలా తక్కువగా ఉంది. ఏమైనా నీ వలన అయితే సర్వశక్తిమంతుడైన దేవుని ఎదురు నిలబడి నీకేమైనా చేత అయితే చేయ్యా అంటే యేసు ప్రభు చాలా మంచి స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చారు. నమ్మడం నీ వలన అవుతుందా? నమ్మడం నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం అని యేసే చెప్పిన తర్వాత ఈ వ్యక్తి ఇంకో ప్రార్థన చేస్తున్నాడండి. నేను నమ్ముతున్నానని చెప్పాడు, but he prayed another prayer. ఈ ప్రార్థన కూడా చాలా యథార్థమైన ప్రార్థనగా నాకు కనబడుతుంది. ఇతను చేసిన ప్రార్థన ఏంటంటే, నాకు అపనమ్మిక ఉండకుండా సహాయం చేయమని గుసగుసలాడలేదు. కొన్నిసార్లు కొన్ని ప్రార్థనలు మనకి చేయాలని కూడా అనిపించదు. అమ్మో దేవుడేమనుకుంటాడు, దేవుడు ఏమనుకోడండి. హల్లెలూయా. దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు కానీ నిన్ను ఎప్పుడు అపార్థం చేసుకోడు. దేవా నాకు అపనమ్మిక రాకుండా సహాయం చేయని ఎప్పుడైనా ప్రార్థన చేసావా? చాలాసార్లు నమ్మాలి, విశ్వసించాలి అనుకుంటూనే మధ్యలో ఎక్కడో అపనమ్మిక వచ్చేసి నీవు చేరుకోవాల్సిన గమ్యం, డెస్టినేషన్ నువ్వు రీచ్ కాలేకపోతున్నావు, పొందుకోవాల్సిన అద్భుతం మధ్యలోనే నువ్వు వెనక్కి వచ్చేస్తున్నావు సగం దూరం వెళ్ళి. ఎందుకంటే అపనమ్మిక ప్రవేశించి ఈ వ్యక్తిలాగా ఒక ఆనెస్ట్ ప్రేయర్ నువ్వు చేయగలవా? ప్రభువా నాకు అపనమ్మిక ఉండకుండా సహాయం చేయి, ఎందుకంటే అపనమ్మిక వస్తే అద్భుతాన్ని నేను పొందుకోలేను కాబట్టి నాకు అపనమ్మిక ఉండకుండా కూడా నువ్వే సహాయం చేయి. హల్లెలూయా. నేనైతే ఇప్పుడు నమ్ముతున్నాను, కానీ నా ఫెయిత్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని నాకైతే గ్యారంటీ లేదు. ఇతనిలో దేవుని మీద ఆధారపడే అనుభవం కూడా కనబడుతుందండి. హల్లెలూయా. దేవుని మీద నువ్వు ఆధారపడుతున్నావా?
ఈ మధ్యకాలంలో ఒక కుటుంబం హైదరాబాద్ నుంచి వచ్చారు రాజమండ్రికి. క్రైస్ట్ క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో మేము పాలు పొందాలి, వర్షిప్లో పాలు పొందాలి, సాక్ష్యం చెప్పాలని ఎంతో కాలం నుంచి వారి ఆశ అంట, వారి డ్రీమ్. ఫైనలీ వారు దేవుని మందిరానికి వచ్చారు, వారు సాక్ష్యం చెప్పారు. ఆ సిస్టర్ వారి యొక్క వివాహాన్ని గురించి చెప్తూ వారి వివాహ సమయంలో తన భర్తను అడిగారంట, do you believe in God? ఆమె అడిగిన ప్రశ్న. ఈ రోజుల్లో ప్రశ్నలు ఏం అడుగుతున్నారండి? పెళ్లి కాక ముందు మాట్లాడుకోవడానికి చిన్న ఛాన్స్ వస్తే నీకు ఇష్టమైన డిషెస్ ఏంటి, నీకు ఇష్టమైన సినిమాలు ఏంటి, పెళ్ళయ్యాక ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు హనీమూన్కి, ఇలాంటి ప్రశ్నలు అన్నీ మాట్లాడుకుంటారేమో. కానీ ఈ సహోదరి విశ్వాసి, దేవుని ప్రేమించే వ్యక్తి, ఆమె అడిగిందంట తన భర్తను, కాబోయే భర్తను, do you believe in God? దేవుని నమ్ముతున్నారా మీరంటే? ఆయన చెప్పిన ఆన్సర్ ఏంటంటే I believe in myself అని చెప్పారంట. నా మీద నాకు నమ్మకం ఉంది కానీ దేవుని మీద నమ్మకం లేదనగానే ఇంక ఈ సిస్టర్ భయపడిపోయి, అమ్మ బాబాయ్ ఇంక ఈయనకు నేను ఎస్ చెప్పలేను, ఎందుకంటే దేవుని మీద నమ్మకం లేని వ్యక్తితో నేను ఎలా పెళ్లి చేసుకోనని ఒక పాజ్, ఒక కామా పడిపోయిందంట, బ్రేక్ పడిపోయింది. ఆ తర్వాత దేవుడు వారిద్దరిని జతపరచాలని ఆయన చిత్తం కాబట్టి వారిని జతపరిచారు. వివాహమైన కొన్ని సంవత్సరాలకి లాస్ట్ ఇయర్ పాండమిక్లో వారు మన లైవ్ పా లైవ్లో పాల్పొందడం మొదలుపెట్టారు. ఆ బ్రదర్ ఒకప్పుడు తన మీద తను నమ్మకం ఉంచుకునే వ్యక్తి దేవుని వాక్యాన్ని, దేవుని మాటలను అనుదినము పాండమిక్ సమయంలో one hundred days prayers, one fifty days ప్రేయర్స్లో పాల్పొందిన తర్వాత దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది ఇప్పుడు ఆ బ్రదర్ని do you believe in God అంటే ఎస్, అబ్సల్యూట్లీ, నేను ఖచ్చితంగా యేసు ప్రభువును నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను, ఆయన నా రక్షకుడు, ఆయన నా దేవుడు అని చెప్పే స్థాయికి దేవుడు నడిపించాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన జీవితంలో కొన్నిసార్లు విశ్వాసంతో ప్రయాణం ప్రారంభించిన తర్వాత దేవుని మీద విశ్వాసం కంటే కొన్నిసార్లు మన మీద మనకు నమ్మకం వచ్చేస్తుంది. కొంతమంది అసలు దేవుని మీద నమ్మకం అనే మాటే ఉండదండి. అవునండి నేను కష్టపడుతున్నాను, అవునండి నేను సంపాదిస్తున్నాను, అవునండి నేను అది నేను ఇది అని ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో ప్రణాళికలు భవిష్యత్తును గుర్చి. కానీ దేవుని మీద విశ్వాసం, దేవుని మీద నమ్మిక ఉండదు. దేవుని మీద నమ్మిక చాలినంత నీ జీవితంలో నీకుందా? Do you have enough faith in God? విశ్వాసము లేని ఈ తరము వారలారా, మిమ్మల్ని నేను ఎంతకాలము సహిస్తాను అని యేసే చెప్తున్నారు. ఈ రాత్రికాల సమయంలో మనం కూడా ప్రార్థన చేయగలిగితే, ప్రభా నాలో అపనమ్మిక ఉండకుండా సహాయము చేయుము. హల్లెలూయా. విశ్వాసం ఉంచని ప్రార్థన చేయడం ఎంత ముఖ్యమో I think అవిశ్వాసం రాకుండా సహాయం చే ప్రభు అని అడగడం కూడా ప్రాముఖ్యమే. హల్లెలూయా. ఎందుకంటే విశ్వాసం ఉన్న మధ్యలో ఎక్కడో ఫెయిత్ కొంచెం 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 డౌన్ అయితే అపనమ్మిక అప్ అయిపోతూ ఉంటుంది కదండి. విశ్వాసం పెరుగుతూ ఉంటే అపనమ్మిక తగ్గుతూ ఉంటుంది, అపనమ్మిక పెరుగుతూ ఉంటే విశ్వాసం తగ్గుతూ ఉంటుంది. ఇవి రెండు Directly proportional to each other. ఒకటి ఇది పెరిగితే తగ్గుతుంది, ఇది తగ్గితే అది పెరుగుతూ ఉంటుంది. నీ విశ్వాస జీవితంలో దేవుని మీద ఆధారపడే అనుభవము నీకుందా? నీ విశ్వాస జీవితంలో ప్రతి చిన్న విషయానికి దేవునితో చెప్పుకుంటున్నావా? యేసయ్య ఎదురుగా నిలబడితే, దేవాది దేవుడు ఆయన ఎదురుగా ఉంటే ఈ వ్యక్తి ఏమి దాచుకోకుండా యేసు ప్రభుతో చెప్తున్నాడు, నాకు అపనమ్మిక రాకుండా సహాయం చేయి. ఆ తర్వాత ఇరవై ఐదో వచనం, జనులు గుంపు కూడి తన యొద్దకు పరుగెత్తుకొని వచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా, వానిని వదలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేక వేసి వానిని ఎంతో విలవిలలాడిచి లాడించి వదిలిపోయెను. అంతట వాడు చచ్చిన వాని వలె ఉండెను గనుక అనేకులు వాడు చనిపోయెననిరి. అయితే యేసు వాని చేయి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యం వెళ్ళలే వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయన అడిగిరి. అందుకు ఆయన, ప్రార్థన వలననే కాని మరి దేని వలననైనను ఈ విధమైనది వదలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. Jesus spoke not only about the lack of faith of the people around him, but he also spoke about the lack of faith of his disciples. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులలో కూడా విశ్వాసం తగినంత లేదు. అందుకనే శిష్యులు వెళ్ళగొట్టలేక యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారండి ఆ కేసును. అంటే శిష్యులు ముందు వారు చేయాల్సిన ట్రయల్స్ అన్నీ చేశారు, ఫైనలీ గివ్ అప్ ఇచ్చారు, మేము దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోతున్నామని. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొద్దకు తీసుకొచ్చారు. యేసు ప్రభు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టి చెప్పిన మాట ఏంటంటే, ఇంకెప్పుడు కూడా ఇతనిలో ప్రవేశించవద్దు. Jesus gave a permanent solution to his problem. Hallelujah. నీ సమస్యకు దేవుడు పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలనుకున్నా, not temporary fix. చూడండి, కొన్నిసార్లు ఏదైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ఇప్పటికి ఇప్పటికి ఒక చిన్న సొల్యూషన్ ఏదో ఒకటి దొరికి కొంచెం తాత్కాలికంగా నాకు ఉపశమనం కలిగితే బాగుండు అనుకుంటారు. కాదండి, దేవుడు నీకు పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాడు. నువ్వు నిజంగా విశ్వాసంతో ఆయన పాదాల మీద పడితే, విశ్వాసంతో ఆయన సన్నిధిలో మొరపెట్టుకుంటే, విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు ఇంకెప్పటికీ నువ్వు ఏ సమస్యతో పీడించబడుతున్నావో, ఏ అనారోగ్యంతో పీడించబడుతున్నావో, ఏ వ్యక్తులు లేకపోతే ఏ పరిస్థితులు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయో వాటి నుండి నీకు సంపూర్ణమైన విడుదల యేసయ్య దయచేయాలని ఆశిస్తున్నారు. ఈ రాత్రికాల సమయంలో దేవుని ప్రజలంగా మనము యేసుక్రీస్తు ప్రభువారు అడిగిన ప్రశ్న, నమ్ముట నీ వలన నీ వలన అవుతుందా? Can you believe? ఈ రాత్రి చెప్దాం, యేసయ్య మేము నమ్ముతున్నాం, నీకు అసాధ్యమైంది ఏదీ లేదని మేము నమ్ముతున్నాం ప్రభువా. నమ్మువానికి సమస్తం సాధ్యమన్నావు. మా నమ్మిక ద్వారా నీ నుండి అద్భుతం మేము పొందుకోవాలని ఆశిస్తున్నామని అట్టి కృప దేవుడు మనకి దయచేయనుగాక. ఆమేన్.